ఈరోజు వాక్యానుసారముగా నడుచుకోవటం మాని వాక్యాన్ని తనకు అనుకూలంగా మలుచుకునేటువంటి సేవకులు ఈరోజు చాలామంది ఉన్నారు. వారి యొక్క గుంపులో చాలామంది ఈరోజు వెళ్ళిపోయారు. ఈరోజు వాళ్ళు నిత్య జీవానికి చేరవలసినటువంటి వారు నిత్య నరకానికి జారిపోయారు. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా బాధగా ఉంది వారి గురించి. సత్యాన్ని అంగీకరించకుండా అసత్యంలోనికి వెళ్ళిపోయారు. అంటే ఒకటే ఒకటి, యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ బోధ వారికి అర్థం కాలేదు. యేసుక్రీస్తు చెప్పినటువంటి ఆ మొట్టమొదటి బోధ అర్థం కాలేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు చాలామంది దెయ్యాలు వెలగొట్టేటువంటి వారు ఉన్నారు. నేను చెప్పిన మాట జాగ్రత్తగా ఆలోచించండి. చాలామంది దెయ్యాలు వెళ్ళగొట్టేటువంటి పాస్టర్లు ఉన్నారా లేరా? చెప్పండి, ఉన్నారు లేరా? ఉన్నారు. కడుపులో ఏదో నొప్పి అంటే ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుందా? చెప్పండి, కలుగుతుందా లేదా? కలుగుతుంది. అంటే ఏదో శారీరక బాధ రుగ్మతలుంటే పోతున్నాయి, దెయ్యాలు వెలగొడుతున్నారు. ఇవన్నీ మీరు ఎలా చేస్తున్నారయ్యా అంటే, అదిగో యేసుక్రీస్తు వారు చేశారు కాబట్టి మేము చేస్తున్నాం. చాలామంది ఈ బలహీనతల్లో ఉన్నారు. అంటే సేవకుడు వాక్యం బోధించేవాడు ఎవరిని తీసుకుంటున్నాడు అంటే యేసుక్రీస్తు వారిని చూసుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ఆయన స్వస్థత చేశారు. ఇంకెవరు చేశారు? అపోస్తులు చేశారు, మేము చేస్తాం. అవునా? ఆలోచించండి ప్రియమైన దేవులారా, మనసు పెట్టండి. కొద్ది నిమిషాలు మనసు పెడితే మీకు అర్థమైపోతుంది. అంటే అపోస్తులు చేశారు, యేసుక్రీస్తు వారు చేశారు కనుక మేము చేస్తున్నాం అని ఈరోజు చెప్తూ ఉన్నారు. నిజమే కదా? నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తు వారు స్వస్థత చేసినటువంటి విధానాన్ని చూద్దాం. మీరు విన్నటువంటి కొన్ని సంగతులు జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు వారు సేన అనేటువంటి దెయ్యం పట్టినటువంటి ఒక్కనికి స్వస్థత చేశారు. విన్నారా? ఆయన ఆ దెయ్యాన్ని దేనిలోనికి పోగొట్టారు? పందుల్లోనికి వెళ్ళగొట్టాడు. ఈరోజు స్వస్థత చేసేటువంటి వారు ఎవరైనా ఈ పని చేస్తారా? చేస్తారా? చేయరు. యేసుక్రీస్తు వారు మరొకటి కూడా చేశారండి. ఏంటంటే, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారు ఆకలితో వచ్చారని ఆయన 5 రొట్టెలు 2 చేపలు ఆ కూర్చున్నటువంటి వారు 5,000 మందికి పైగున్నటువంటి వారికి విరిచి ఆహారం ఇచ్చారు. ఈరోజు యేసుక్రీస్తు వారు నేను చేస్తున్నానంటువంటి వారు ఉన్నారు కదా, వారు ఎవరైనా ఆహారం పెట్టారా? ఇలాగా ఆశీర్వదించి ఆహారం పెట్టారా? నేను అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పాలి. పెట్టారండి? ఎవరైనా పెట్టారా? పెట్టలేదు. యేసుక్రీస్తు వారు పేతురు దగ్గరికి నీట మీద నడుచుకుంటూ వచ్చేసారు.
ఈరోజు ఎవరైనా సముద్రం మీద నడిచేటువంటి బోధకులు, భక్తులు ఉన్నారా? ఉన్నారా? లేరు. అంటే సముద్రం మీద యేసుక్రీస్తు వారు నడిచారు అంటే వీళ్ళు నడవరు. యేసుక్రీస్తు వారు 5,000 మందికి ఒకసారి, 7,000 మందికి ఒకసారి 5 రొట్టెలు 2 చేపలతో అంతమందికి ఆహారం పెట్టారంటే వీళ్ళు పెట్టరు. మరి ఏం చేస్తారు? దెయ్యాలను వెళ్ళగొడతారు, రోగాలను పోగొడతారు. అంతే కదండి వీళ్ళు చేసేది ఏంటండి? దెయ్యాలను వెళ్ళగొడతారు, రోగాలను పోగొడతారు. నేను అడుగుతున్నాను, ఈరోజు ఈ క్రైస్తవ సమాజమే చేస్తుందా ఇలాగా? లోకంలో కూడా చేస్తున్నారా? నేను అడిగిన ప్రశ్న మీకు అర్థమవుతుందా? క్రైస్తవ పాస్టర్లే దెయ్యం వెలగొడుతున్నారా, లేకపోతే ఇతరులు ఎవరైనా వెళ్ళగొడుతున్నారా లేదా అంటే, నాకు తెలిసి చాలామంది భూత వైద్యులు ఉన్నారు. ఉన్నారు లేరా? ఉన్నారు. వాళ్ళు వెళ్ళగొడుతున్నారు లేదా? మరి వీళ్ళు చేసినటువంటి గొప్పతనం ఏంటి? ఈరోజు క్రైస్తవ పాస్టర్లు చేస్తున్నటువంటి గొప్పతనం ఏంటి? వాళ్ళు ఎవరు చెప్పుకుంటారు? యేసు ప్రభు వారిని చెప్పుకుంటారు. యేసుక్రీస్తు వారు వెళ్ళగొట్టారు, అపోస్తులు వెళ్ళగొట్టారు, మేము వెళ్ళగొడుతున్నాం. యేసుక్రీస్తు వారు స్వస్థత చేశారు, మేము స్వస్థత చేస్తున్నాం అంటున్నారు. చాలామంది శారీరక రుగ్మతలు ఉన్నటువంటి వారు వెళ్తున్నారు ఎక్కడికి? లోకం దగ్గరికి. మరి యేసులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి? ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు వారు దీనిని ముందుగానే పసిగట్టేశారు. యేసుక్రీస్తు వారు ముందుగానే పసిగట్టేశారు. ఇటువంటి వారు నా పేరు చెప్పి చాలామంది వస్తారు, చాలామంది వస్తారు, మీరేమి భయపడక్కర్లేదు, వారు నా వారు కారు అని ముందుగానే చెప్పారు. ఒకసారి మీరు ఇప్పుడు తీయండి, మత్తయి సువార్త 7వ అధ్యాయం చూడండి, 15వ వచనంలో చూడండి. అబద్ధ ప్రవక్తల గూర్చి జాగ్రత్త పడుడి. యేసుక్రీస్తు వారు తన ప్రసంగములో ముందుగా చెప్పారా చెప్పలేదా? చెప్పారు. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి అన్నాడండి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు చెప్పండి. అబద్ధ ప్రవక్తలు ఎవరున్నారు? ఎవరున్నారు? ఎవరైనా మెడలో బోర్డు వేసుకుని వచ్చి నేను అబద్ధ ప్రవర్తన ఎవరైనా చెప్తారా? ఎవరైనా చెప్తారా? ఏమండి, తమ బోధల చేత నాశనానికి తీసుకెళ్ళిపోతున్నారండి చాలామంది అబద్ధ ప్రవక్తలు ఉన్నారండి. ఆ రోజు కాదండి, యేసుక్రీస్తు కాలం నాటికే ముందుగానే యేసుక్రీస్తు వారు పసిగట్టేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, జరగబోయేటువంటి భవిష్యత్తు పసిగట్టేశాడు. యేసు ప్రభు వారు ముందే చెప్పేశారు. ఏమన్నాడండి? అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రె చర్మములు వేసుకుని మీ వద్దకు వస్తారు కానీ లోపల క్రూరమైన తోడేళ్ళు అన్నాడండి. ఏమండి, గొర్రెలాగా మీ దగ్గరికి వస్తే అమ్మో అనుకుంటాం మనం, కానీ వాడు తోడేళ్ళు అని ఎవరు చెప్తున్నారు? నేను చెప్తున్నానా?
యేసు ప్రభు వారు పసిగట్టమని చెప్పారండి. ఆ రోజు పసిగట్టేయండి అన్నాడండి ముందుగానే. చాలా జాగ్రత్త, వాళ్ళు పైన ఏం చేస్తారు? గొర్రె చర్మం, వారి లోపల స్వభావం అంతా వేరే. మీ దగ్గర దోచేయాలనేసి, మీ దగ్గర దోచేయాలని, అంతేకాకుండా మిమ్మల్ని ఏం చేయాలి? నరక పాలు చేయడానికి వచ్చేస్తున్నారు. నరకానికి తీసుకువెళ్ళడానికి మీ దగ్గరికి వచ్చారు వాళ్ళ అబద్ధ ప్రవక్తలు. యేసుప్రభు వారు ముందే చెప్పారు. అందు గురించి మళ్ళా చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను. మత్తయి సువార్త 5 అధ్యాయం నుంచి 7 అధ్యాయంలో ఉన్నటువంటి ఆ మాటల భావం మీకు అర్థమైతే క్రొత్త నిబంధన అంతా అర్థమవుతుందండి. క్రొత్త నిబంధన అంతా అర్థమవుతుంది. ఇదే బేస్. దీన్ని ఆధారం చేసుకుని అపోస్తులు ప్రకటించారు. దీన్ని ఆధారం చేసుకుని ఈరోజు నిజమైనటువంటి క్రైస్తవులు బోధ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అన్నాడండి, వారు క్రూరమైన తోడేళ్ళు లోపల అన్నాడండి. తర్వాత చదవండి సువార్త 7 అధ్యాయం 16 వచనం, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు. మీరు ఎలా తెలుసుకుంటారయ్యా అంటే వారి ఫలం వల్ల తెలుసుకుంటారు అని చెప్పాడనమాట అండి. ఏమండి, యేసుక్రీస్తు వారు ముందే చెప్పారండి, కొన్ని హింట్ ఇచ్చేశారు. మీరు గమనించేయండి, ఈరోజు ప్రసంగం విన్న తర్వాత, ఈ బోధ విన్న తర్వాత మీకు అర్థమైపోవాలి, మళ్ళా ఇంకెప్పుడు అటువంటి తప్పుడు ఆలోచనలోకి వెళ్ళకూడదు అన్నాడండి. ఇప్పుడు ఏమన్నాడు? మంచి చెట్టు అన్నాడు. మంచి చెట్టు ఏమిస్తుంది? మంచి ఫలం ఇస్తుంది. కాని చెట్టు అంటే చెడ్డ ఫలం ఇస్తుంది అన్నాడండి. అర్థమవుతుందా? మంచి చెట్టు ఎప్పుడు కూడా చెడ్డ ఫలం ఇవ్వదు, చెడ్డ చెట్టు ఎప్పుడు కూడా మంచి ఫలాలు ఇవ్వదు అన్నాడండి. చెట్టు గురించి ఎందుకు చెప్పాడు యేసుప్రభు వారు అంటే, ఆ రోజు వ్యవసాయం చేస్తున్నటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. ఆ రోజు వ్యవసాయం అంటే వాళ్ళకి తెలుసు కాబట్టి, ఫలాల గురించి బాగా అర్థమవుతుంది కాబట్టి ఆ రోజు వారికి ఆ బోధ చేశారు. ఈరోజు కూడా మనం ఫలాలు పంటలు అన్నీ చేస్తున్నాం కాబట్టి ఈరోజు కూడా ఇది మనకు అర్థమయ్యేలాగా, ఈ రోజు ఉన్నటువంటి సమాజానికి కూడా అర్థమయ్యే రీతిగా యేసుప్రభు వారు ఆ రోజు చెప్పి వేల సంవత్సరాల క్రితమే యేసుప్రభు వారు చేసినటువంటి బోధ ఇది. ఈరోజు సమాజానికి అర్థం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఏమన్నాడు? చెట్టు చెట్టు ఫలాలను బట్టి అన్నాడండి. మీకు అర్థమవుతుందా? ఈరోజు ఆలోచించేయండి, ఇంకా కింద ఏమి చెప్తున్నాడో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. 21 వచనం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందు నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశిస్తాడు. ప్రభువా తండ్రి నాయన స్తోత్రం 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 అని నువ్వు అంతమాన ఓ స్తోత్రం అని పలికేస్తే పరలోకం వెళ్ళవు. నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ దేవుడు చెప్పినటువంటి మాటను అసలే ఖాతరు చేయకుండా, ఆయన ఆలోచనలే తెలియకుండా, ఆయన ఉద్దేశం తెలియకుండా, లేఖనాలు అర్థం చేసుకోకుండా, అర్థం కాకుండా పరలోకం వెళ్ళిపోతాము అనుకుంటే భ్రమలో ఉన్నాము, మర్చిపోకండి.
నేను పరలోకం వెళ్ళిపోతాను, బాప్తీసం తీసుకున్నాను కాబట్టి పరలోకం వెళ్ళిపోతాను, నేను ప్రభువాని ప్రార్థన చేస్తున్నాను కాబట్టి పరలోకం వెళ్ళిపోతాను అనుకోకండి. యేసుప్రభు వారు బోధ చెప్తున్నారు, ఆయన బోధ చేస్తున్నారు. పరలోకం ఎవరు వెళ్తారు అంటే తండ్రి చిత్త ప్రకారం అన్నాడండి. తండ్రి చిత్త ప్రకారం చేయాలి. మరి దేవుని యొక్క చిత్త ప్రకారం చేయాలంటే దేవుని యొక్క వాక్యం అర్థం అవ్వాలి కదండి. అర్థం అవ్వాలి కదంటే అర్థం అవ్వలేదండి. అది గురించి కింద అంటున్నాడు చూడండి, కింద అంటున్నాడు, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, ఏమో మీ నామమున ప్రవచించలేదా? నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడను ఎరుగను, అక్రమము చేయవాళ్ళార నా యొద్ద నుండి పొండని వారు చెప్పేదును. చూడండి, యేసుక్రీస్తు వారు ఇది చెప్తున్నారేంటి పైనుంచి? ఏమండి, ఇరుకు ద్వారమున పోరాడుడి అనేటువంటి మాటతో ప్రారంభించి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళాడు? నా నామమున ఏం చేస్తారు? ప్రవచిస్తారు. నా నామమున ఏం చేస్తారు? దయ్యములు వెళ్ళగొడతారు. నా నామం ఏం చేస్తారు? అద్భుతాలు చేస్తారు అన్నాడు. ఇస్సాకైనా లేకపోతే అంజూర పండిచ్చేవాడైనా ఇక ఏ స్వస్థత బోధకుడైనా ఎవరి నామమున వీళ్ళ స్వస్థత చేస్తున్నారో మీరు చెప్పండి. దేవుని స్తోత్రం అని చెప్తాడు. ఎవరికి చెప్తాడు? ఈ దేవునికి చెప్తాడు. యేసుక్రీస్తు నామంలో వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాడని చెప్తున్నాడు. ఏ నామం చెప్తున్నాడు? యేసుక్రీస్తు నామంలో. ఏమంటే దెయ్యాన్ని వెళ్ళగొట్టారు కదా, యేసుక్రీస్తు వారు వెళ్ళగొడుతున్నారు కదా. యేసుక్రీస్తు వారు వెళ్ళగొడుతుంది వీళ్ళ చేశారు కాబట్టి. పోనీ ఎవరి నామంలో చేశారు? యేసుక్రీస్తు వారి నామంలో చేశారు కదా. ఏమంటే అనేకమైన అద్భుతాలు యేసుక్రీస్తు వారు చేశారు, వీళ్ళు చేశారు కదా. ఎవరి నామంలో? ఇంకొకరు ఎవరి నామంలో కాదు కదా, యేసుక్రీస్తు నామంలో కూడా చేశారు కదా. ఆలోచించేయండి, యేసుక్రీస్తు వారు ముందుగా బోధ చేస్తూ చెప్తున్న మాట ఎవరి నామంలో చేశారు వీళ్ళు? యేసుక్రీస్తు నామంలోనే. ఎవరి నామంలో చేశారు? ఎవరి నామంలో దెయ్యం వెళ్ళగొట్టారు? యేసుక్రీస్తు నామంలోనే. అద్భుతాలు ఎవరు నామంలో చేశారంటే యేసుక్రీస్తు నామంలోనే. ప్రవచనాలు, ఇదిగో నీకు వచ్చే సంవత్సరము నీకు మగబిడ్డ పుడతాడు, నీకు ఆడబిడ్డ పుట్టేస్తుంది, అమ్మ నీవు గర్భం దాల్చేస్తావు, ఇదిగో నీకు ఏమైపోతుంది, నీ కడుపులో కంతిపోద్ది, ముందే చెప్పేస్తున్నారు కదా ప్రవచనాలు. వీళ్ళు ఎవరి నామం చేశారు చెప్పండి? నిజంగా యేసుప్రభు వారు చెప్తున్న మాట ప్రకారంగా చెప్పండి. నా నామమనే అన్నారండి. యేసుక్రీస్తు వారు వీళ్ళ భవిష్యత్తు చెప్పాడు. ఏమన్నాడు తెలుసండి? అక్రమము చేయి వాళ్ళారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అన్నాడండి. మీరు అర్థం చేసుకోండి, ఈ అద్భుతాలు చేసేటువంటి వారి యొక్క ఫ్యూచర్ చెప్పాడండి దేవుడు యేసుక్రీస్తు వారు. ఈ సూచక్రియలు లేకపోతే ప్రవచనాలు చెప్పేటువంటి ఈ అబద్ధ ప్రవక్తల గురించి ముందుగానే యేసుప్రభు వారు చెప్పారండి.
ఇక అక్కడికి పోతున్నారంటే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట మీకు అర్థం కాలేదు. ఏమంటే వాళ్ళేమో ఈ యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ మాటలు తీసుకుని వారికి అనుకూలంగా మలిచేసుకున్నారు దేవుని యొక్క వాక్యాన్ని. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసండి? వాక్యానుసారంగా బ్రతకాలి మనం. మనం ఎలా బ్రతకాలో బైబిల్లో అన్నీ చెప్పాడు. ఎలా బ్రతకాలో చెప్పాడండి. బ్రతకావలసినటువంటి విధంగా మానేసి ఇదిగో ఈ దయ్యాల కోసం, ఈ స్వస్థల కోసం, ఈ ప్రవచనాల కోసం పరిగెడతావా? పరిగెడతావా? వాళ్ళేమో కోట్లకు అధిపతులు అయిపోతారు, నువ్వు బికారైపోతున్నావు. నిజమేనండి, నిజం. వారి యొక్క ఒక్కసారి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసి చూస్తే అండి, వారు సంపాదించినటువంటి ఆస్తిని చూస్తే కోట్లలో ఉంది ఈ స్వస్థత చేసేటువంటి వారు. ఏమంటే యేసుక్రీస్తు యేసునామములో ఇవాళ చేస్తున్నటువంటి స్వస్థతలు. కానీ యేసుప్రభు వారు ముందే చెప్పేశాడు, అక్రమము చేయవాళ్ళారా నా యొద్ద నుండి పొండి అని చెప్పుదునన్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, నేను అడుగుతున్నాను ప్రశ్న, నిజంగా ఈరోజు యేసుక్రీస్తు నామమున స్వస్థతలు, దయ్యాలు వెలగొడుతున్నటువంటి వారు, లేకపోతే అద్భుతాలు చేస్తున్నటువంటి వారు, యేసు చెప్పినటువంటి ఈ మాట ప్రకారం వారు క్రమము చేస్తున్నారా, అక్రమము చేస్తున్నారా? అక్రమము చేస్తున్నారు. ఇక మీరు మరిచిపోకూడదు, ఏదో ఉందంటే పరిగెట్టకండి. యేసు నామమున అక్రమము చేస్తున్నారు వీళ్ళు, వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు, వ్యాపారం చేస్తున్నారు. నిజం, ఇది వాస్తవం, ఇది వాస్తవం అండి. వ్యాపారం చేస్తున్నారు, మీకు తెలియదు, వారి లోపల ఉన్నటువంటి ఆలోచన తెలియదు మీకు. ఎందుకంటే వారు ఎలా ఉన్నారో యేసుప్రభు వారు చెప్పేశారు, పైన గొర్రె చర్మం కప్పుకుని ఉన్నారు, అందుగురించి తెలియదు. లోపల క్రూరమైన తోడేళ్ళు వాళ్ళు, తోడేళ్ళు. ఇవన్నీ మీరు గమనిస్తే ఆలోచించేయండి. ఇదంతా ఇది ముందు యేసుప్రభు వారు చెప్పేశారు.